V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అన్నపూర్ణ క్యాంటీన్లు మనకు తెలుసు, సిటీ అంతటా కూడా అన్నపూర్ణ క్యాంటీన్లు ఉంటాయి. సిటీ వ్యాప్తంగా 139 ప్రాంతాల్లో ఈ అన్నపూర్ణ క్యాంటీన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు వాటిని అప్గ్రేడ్ చేయబోతోంది రాష్ట్ర సర్కార్. అది అప్గ్రేడ్ చేయడమే కాకుండా మార్నింగ్ పూట మిల్లెట్స్తోని ఇప్పుడు పేదలకు అందుబాటులోకి టిఫిన్ తీసుకురాబోతోంది. అట్లాగే మధ్యాహ్నం భోజనం మాత్రం యాజ్ it is ఉండబోతోంది. ఇప్పుడు మనం చూస్తోంది కంటైనర్. సో కంటైనర్ లాగా పూర్తిగా ఒక రకంగా పర్మనెంట్ వ్యవస్థని ఏర్పాటు చేసింది అనుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇది మనం చూస్తోంది హ్యాండ్ వాష్కి సంబంధించి, ఇది లోపలే పెట్టబోతున్నారు. అండ్ ఈ బెంచెస్ సీటింగ్ కూడా, అంటే కూర్చొని తినేలాగా కూడా ఒక వ్యవస్థను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ వర్క్స్ అయితే నడుస్తున్నాయి. అట్లాగే ఇగో ఇట్లా ఫుడ్ వస్తుంది, ఇట్లా ఫుడ్ వస్తుంది. సో ఇందులో పేదలకు సర్వ్ చేసే ఫుడ్ వస్తుంది. ఓన్లీ కేవలం మధ్యాహ్నం పూటనే వచ్చేది. ఇప్పుడు పొద్దున పూట కూడా వీళ్ళకి ఫుడ్ రాబోతోంది. ఒకటి ఇది త్రాగునీరు వ్యవస్థ. మనం ఇంతకుముందు నేను చూపెట్టిన కదా లోపల, ఇది తాగునీటికి సంబంధించిన వ్యవస్థను కూడా తీసుకొచ్చిండ్రు. ఒక రకంగా పేదలకు ఇదొక మంచి వరం లాంటిది అనుకోవచ్చు. ఎందుకంటే కేవలం 5 రూపాయలతోని పొద్దున టిఫిన్, అది కూడా మిల్లెట్స్ టిఫిన్, then మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడ అందుబాటులోకి తేబోతున్నారు. సో ఒక మంచి ప్రయత్నమే జరుగుతోందని మిగతా ప్రజలు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి. GHMC సర్వ్ చేసే అన్నపూర్ణ క్యాంటీన్ల గురించి మనం అందరం చూసినాం. చాలా ప్రాంతాల్లో ఈ GHMC అంటే హైదరాబాద్లో తిరిగేటోళ్ళందరికీ కూడా జనరల్లీ మనకు తెలుసు. అంటే గవర్నమెంట్ పెట్టే భోజనం 5 రూపాయల భోజనం చాలామంది పేదలు ఎవరైతే అఫోర్డ్ చేయలేరు, అంటే బయట తినాలంటే కనీసం 60 నుంచి స్టార్ట్ అవుతుంది ప్లేట్ ధర, 60 నుంచి ఇక పై పైనకే పోతూ ఉంటుంది. అందుకని వాళ్ళ కోసం కేవలం 5 రూపాయలు చెల్లిస్తే ఒక 400 గ్రాముల ఏమంటారు రైస్ ఇస్తారు, అట్లాగే ఒక కర్రీ ఇస్తారు, పప్పు ఇస్తారు, దాని తర్వాత పచ్చడి ఏదో ఇస్తారు. సో ఇట్లా పేదోళ్ళ కడుపు నింపడానికని పెట్టింది అన్నపూర్ణ క్యాంటీన్. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే అక్కడిక్కడ ఏదో చిన్నగా గింతంత తాత్కాలికమైన షెడ్ లెక్క ఉంటుండే, రేకులలాగా చిన్నగా ఉంటుండే. ఇప్పుడు దాన్ని ఆధునీకరిస్తూ ఇట్లా మొత్తం ఇగో ఇట్లా కంటైనర్ని ఏర్పాటు చేసిండ్రు. మనం చూస్తుంది అదే కంటైనర్ అన్నమాట. సో మంచిగా పెద్దగా కంటైనర్ ఉంది. ఆహారం వృధా చెయ్యకండి అంటే ఈ ఆహారం ఎవరి కోసము, పేదల కోసం చేస్తున్నటువంటిది. అంటే ఎంత తినాలనో అంతే పెట్టుకొని ఆహారాన్ని వేస్ట్ చేయకండి అని ఒక మెసేజ్. తర్వాత ఈ బోర్డుని కూడా మనం చూడొచ్చు. అంటే యాక్చువల్లీ ఈ 5 రూపాయల భోజనం కాస్త భోజనం యాజ్ అంటే మధ్యాహ్నం పూట భోజనం అట్లనే ఉంటుంది, కాకుండా పొద్దున కూడా మరి బ్రేక్ఫాస్ట్ ఎట్లా అనే ఆలోచన చేసింది సర్కారు కూడా. అందులో భాగంగానే మిల్లెట్తోని బ్రేక్ఫాస్ట్ పెట్టాలి పేదలకు, అది కూడా అందుబాటులోకి తేవాలని ఒక మంచి ప్రయత్నం అయితే చేసింది. అందులో భాగంగానే ఇప్పుడు పొద్దుననేమో బ్రేక్ఫాస్ట్, దానికి సపరేట్ మెను, అట్లాగే మధ్యాహ్నం భోజనం 5 రూపాయలకి, పొద్దున 5 రూపాయలకి, ఆ తర్వాత మధ్యాహ్నం కూడా 5 రూపాయలకి. సో కడుపు నిండా 10 రూపాయలు ఉంటే చాలు, ఒక రోజంతా పేదలకు గడిచిపోయేలాగా దీన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరండి మీరు? ఎవరు మీరు?
మా తమ్ముడు ఆయన.
ఏం చూస్తున్నారు?
ఎట్లా కడుతున్నారని చూస్తున్నాం మేడం.
ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? తిన్నారా ఎప్పుడైనా?
తింటాం మేడం.
తిన్నారా? ఎట్లుంటది ఇలా?
బాగుంటుంది.
పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్ పెడతారట, తెలిసిందా మీకు?
తెలిసింది మేడం.
అది కూడా మంచిగా ఉంటుంది అనుకుంటున్నారా మరి?
బాగానే ఉంటుంది అనుకుంటున్నాను మేడం. గరీబోళ్ళకైతే బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది కదా. సో గరీబోళ్ళ కోసం ఒక ప్రయత్నం, ఒక మంచి ప్రయత్నం. అందులో భాగంగానే ఈ కంటైనర్ని మీరు చూడండి, కంప్లీట్లీ ఇగో పైన కూడా ఈ అంటే ఒకవేళ వేడి అయినా సరే కొంచెం వేడిని ఆపడానికని ఇగో ఇట్లా ఈ ఏమంటారు ఇంటీరియర్ కూడా చేసిండ్రు. అట్లాగే ఈ ఫ్యాన్స్ అండ్ లైట్స్ కోసము ఇంకా కూడా ఫిట్టింగ్ కాలేదు. మనం ముందు ఇప్పుడు మింట్ కాంపౌండ్ దగ్గర ఇక్కడ చాలా మంది ఇక్కడ వేరే వేరే ఫుడ్ సెక్షన్స్ కూడా ఉంటాయి. అయినా సరే పేదల కోసం ఇక్కడ ఎప్పుడు ఒక క్యాంటీన్ అయితే ఉంటుండే, అన్నపూర్ణ క్యాంటీన్. దాన్ని ఇప్పుడు ఇందిరా క్యాంటీన్ గా పేరు మార్చడమే కాకుండా బ్రేక్ఫాస్ట్ ని కూడా యాడ్ చేద్దామని అనుకున్నారు. అందులో భాగంగానే ఈ కంటైనర్ ని ఏర్పాటు చేసిండ్రు. అట్లాగే మనం చూడొచ్చు ఇవన్నీ కూడా సెక్షన్స్ అన్నమాట. ఇది ఈటింగ్ సెక్షన్. ఇక్కడ ప్లేట్ పెట్టుకొని తినేలాగా ఏర్పాటు చేసిండ్రు. అట్లాగే కొన్ని చోట్ల ఎవరికైతే మరి నిల్చొని తినలేరో వాళ్ళ కోసం కూడా కొంచెం సీటింగ్ అరేంజ్మెంట్ చేస్తున్నారని కూడా మనకున్నటువంటి సమాచారం. ఇగో డస్ట్బిన్ ఇక్కడ తిన్న తర్వాత వెంటనే ఇక్కడ ఒక డస్ట్బిన్ ఏర్పాటు చేస్తారు. డస్ట్బిన్లో అది వేసేసేయాలి. తర్వాత హ్యాండ్ వాష్కి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు, హ్యాండ్ వాష్కి సంబంధించిన ఇంకా ఫిట్టింగ్ కాలేదు, హ్యాండ్ వాష్కి సంబంధించిన సెక్షన్. ఇదేమో సర్వింగ్ సెక్షన్, అంటే ఇక్కడ భోజనం ఇక్కడ నుంచే సర్వ్ చేస్తారు. మనం చూడొచ్చు ఇక్కడ వాటర్కి సంబంధించి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ వాటర్ కూడా ఇక్కడనే తాగేలాగా, అంటే రూపాయి ఖర్చు లేకుండా ఈవెన్ నీళ్లు కూడా ఫ్రీ ఇస్తున్నట్టు లెక్క. సో 5 రూపాయలకు బ్రేక్ఫాస్ట్ ఇక్కడనే చేయొచ్చు, అది కూడా హెల్త్ కి మంచిదని మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ ని తీసుకొచ్చిండ్రు. తర్వాత భోజనం అయితే యాజ్ it is, భోజనం అయితే the same thing. ఇప్పుడు చూడొచ్చు మనం వర్క్ ఇక్కడ నడుస్తోంది.
వర్క్ ఇక్కడ నడుస్తుంది. అట్లాగే మనం ఆ బయట ఉన్న వస్తువులన్నీ కూడా, ఈ సీటింగ్ అరేంజ్మెంట్స్, ఈ బెంచెస్ అన్నీ కూడా తయారవుతున్నాయి. మనం స్పష్టంగా చూడొచ్చు. ఇటు మీరు బయట చూస్తే కనుక ఇక్కడ ఆల్రెడీ ఫుడ్ దొరుకుతోంది, అట్లాగే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. మనం ఇటు లోపలికి పోదాం, ఒక్కసారి లోపల నుంచి చూపించే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఫుడ్ ఇదనమాట. ఫుడ్ ఇందులోకి తీసుకొని వస్తారు. ఆ తర్వాత ఫుడ్ని ఇక్కడ నుంచి సర్వ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వర్క్ అంతా కూడా నడుస్తుంది. ఇది వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఏర్పాటు చేసిండ్రు. ఈ వాటర్ ప్యూరిఫైయర్ ద్వారా వాటర్ కూడా అక్కడ నింపుకొని తాగే వ్యవస్థ అన్నమాట. సో ప్రాపర్గా మొత్తంగా కూడా ఇట్లా GHMC arrange చేసినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. సో ఒకసారి డీటెయిల్స్ ఏంటి అని అంటే, మొత్తంగా ఈ ఇందిరమ్మ క్యాంటీన్స్ ఏవైతే ఉన్నాయో 139 ప్రాంతాల్లో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. అండ్ మెనూ చూస్తే కనుక మిల్లెట్ ఇడ్లీ, సాంబార్, చట్నీ లేదంటే పొడి ఉంటుంది. మిల్లెట్ ఉప్మా, సాంబార్, మిక్స్ చట్నీ ఉంటుంది. పొంగల్, సాంబార్, చట్నీ ఉంటుంది. ఇడ్లీ ఉంటుంది, సాంబార్, చట్నీ, then pongal, sambar, chutney, puri, aloo kurma. So 6 రోజులు అంటే సండే రోజు సెలవు. సో 6 రోజుల పాటు ఈ మెనూని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు పొద్దున పూట. సో మనం చూడొచ్చు, ఇట్లా ఇది ఓపెన్ చేస్తే కూడా మనకు బయట పూర్తిగా మనకు కనిపిస్తుంది. ఇదనమాట వ్యవస్థ. సో ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, యాజ్ వెల్ యాజ్ బయట తినేటోళ్ళు బయట తినేలాగా కూడా ఈ సిస్టమ్ని ఏర్పాటు చేసారు. లోపలికి వచ్చి లోపల కూడా తినొచ్చు. మనం చూడొచ్చు ఇక్కడ మింట్ కాంపౌండ్ దగ్గర మామూలుగా బయట తినే వాళ్ళు కూడా ఉంటారు. అది మినిమం 100 రూపీస్ పెడితే కానీ ఆ ఫుడ్ రాదు. అట్లాంటిది అదే క్వాలిటీ, అదే మంచిగా పేదలు తినేలాగా ఇప్పుడు ఈ ఇందిరమ్మ క్యాంటీన్ వ్యవస్థని ఏర్పాటు చేసింది రాష్ట్ర సర్కార్. సో అధికారికంగా దీన్ని పేదలకు అందుబాటులో తెచ్చే విధంగా దట్టు మిల్లెట్కి సంబంధించి మెనూని యాడ్ చేస్తూ, అట్లాగే అన్నపూర్ణ క్యాంటీన్ కాదు ఇందిరమ్మ క్యాంటీన్గా పేరు మారుస్తూ అప్గ్రేడ్ చేస్తూ, ఆ తర్వాత యాక్చువల్లీ గవర్నమెంట్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క టిఫిన్ పెట్టాలి అని అంటే 19 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ పేదలకు కేవలం 5 రూపాయలు మాత్రమే వాళ్లకు చెల్లించేలాగా చేస్తూ మిగతాదంతా 14 రూపాయలు ఏదైతే ఉందో గవర్నమెంట్ అంటే GHMC భరించబోతోంది. సో ఒక రకంగా పేదలకు ఇది ఒక మంచి ప్రయత్నం అనుకోవచ్చు. అట్లాగే ఎక్కడో వేరే చోట ఎవరికో ఇచ్చింది కాదు ఇది కాంట్రాక్ట్. ఈ హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళే ఈ ఫుడ్ అంతా కూడా సర్వ్ చేస్తూ ఉంటారు. అంటే పేదలకు సేవ చేసే భావనలో ఈ హరే కృష్ణ ఫౌండేషన్ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచే రోజు ఫుడ్ వస్తుంది. ఆ ఫుడ్ ఇక్కడ సర్వ్ అవుతుంది. సో పేదలైతే చాలా చాలా హ్యాపీ ఉన్నారు. బీదలకు ఎవరికైతే 10 రూపాయలకే వాళ్ళ కడుపు నిండా భోజనం దొరకడంతో వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.